హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈ రోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes and materials Zafar Education యొక్క వాట్సాప్ గ్రూప్లో, యాప్లో అందుబాటులో ఉంటాయి మిత్రమా. తప్పకుండా మీకు కావాలి అనుకుంటే నేను వాట్సాప్ గ్రూప్ లింక్, అదేవిధంగా యాప్ యొక్క లింక్ కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. అందరూ తప్పకుండా జాయిన్ అవ్వండి. అదేవిధంగా మనకు యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్ మాత్రం ఇవ్వండి మిత్రమా. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. రైట్, ఇక మనము ఈ రోజు మ- ఉన్నటువంటి కొటేషన్కి సంబంధించిన విషయాన్ని ఒకసారి మనము చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, అదృష్టం వరించే పరిస్థితులను మనమే సృష్టించుకోవాలి. అదృష్టం అనేది యాదృచ్ఛికంగా ఎదురయ్యేది కాదు. అది వరించే పరిస్థితులను మనమే సృష్టించుకోవాలి. ఎక్కువ నైపుణ్యాలను నేర్చుకోవడం ద్వారా మనం అదృష్టవంతులుగా మారొచ్చు. వైఫల్యాలను వెరవకుండా ముందుకు సాగితే అదృష్టానికి చేరువ కావచ్చు. విజ్ఞానవంతులతో సహవాసం చేయడం ద్వారా అదృష్టవంతులు అనేది కావడం అనేది జరుగుతుందనేది ఈరోజు కొటేషన్. ఇక్కడ చెప్పడానికి రీజన్ ఏంటంటే మిత్రమా, మనకు మన యొక్క కష్టం అనేది నైంటీ నైన్ పర్సెంట్ ఉంటే వన్ పర్సెంట్ అనేది లక్ అనేది కంపల్సరీగా దేవుడు అనేది మనకు కల్పిస్తాడు. కాబట్టి మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు హండ్రెడ్ పర్సెంట్ మన చదివే ప్రయత్నం చేయండి. ఆ వన్ పర్సెంట్ లక్ అనేది మనకు తప్పకుండా వస్తుంది. మనకు జాబ్ కూడా వస్తుంది. మీరు టీచర్ కూడా అవుతారు తప్పకుండా. కాబట్టి మీరు ఎలా డిస్ట్రాక్ట్ అవ్వకుండా, నోటిఫికేషన్ గురించి చింతించకుండా మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ ఉంచండి. Zafar Education దాంట్లో తప్పకుండా మీకు సహాయపడుతూ, గైడ్ చేస్తూ ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో మాత్రం కంపల్సరీగా ఉంటుంది మిత్రమా. ఆర్ఆర్బి అయితే భారీ నోటిఫికేషన్ విడుదల చేసింది మిత్రమా. ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది ఉద్యోగాలతోటి భారీ నోటిఫికేషన్ వచ్చింది. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది లెవెల్ వన్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. జనవరి ఇరవై మూడు నుంచి ఫిబ్రవరి ఇరవై రెండు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. టెన్త్ లేదా ఐటీఐ పాస్ అయిన వారు కూడా అర్హులైతే ఉన్నారు. సో టెన్త్ ప్లస్ ఐటీఐ కాకుండా ఓన్లీ ఐటీఐ చేసిన వాళ్ళు కూడా పాస్ అవుతా ఎలిజిబుల్ ఉంటారు. టెన్త్ పాస్ అయినా కూడా ఎలిజిబుల్ ఉంటుంది. దీని వయసు చూసుకున్నట్లయితే పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు ఏళ్ల మధ్య ఉంది. దీని యొక్క ఏజ్, దీని యొక్క కా- మన యొక్క కమ్యూనిటీ ప్రకారం, క్యాస్ట్ ప్రకారం వల్ల ఏజ్ రిలాక్సేషన్ అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ అప్లికేషన్ ఫీజు ఒకసారి చూసుకున్నట్లయితే మిత్రమా, ఐదు వందల రూపాయలు ఉంటుంది. సో ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, మెడికల్ ఎగ్జామినేషన్ తర్వాత ఎంపిక అయితే చేయడం అయితే జరుగుతుంది. ఫస్ట్ ఎగ్జామ్ ఆన్లైన్ విధానంలో ఉంటుంది. సో ఎగ్జామ్లో ఏ సబ్జెక్టులు ఉంటాయనే విషయాన్ని కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి మిత్రమా, ఇక్కడ ఆర్ఆర్బికి సంబంధించినట్టు మొత్తం మనకు నైంటీ మినిట్స్కి వంద క్వశ్చన్స్ ఉంటాయి. నైంటీ మినిట్స్ టైం ఉంటుంది. దీంట్లో సబ్జెక్టులు ఏముంటాయంటే, సో జనరల్ సైన్స్కి సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్స్, మ్యాథమెటిక్స్కి సంబంధించి ఇరవై ఐదు, అదేవిధంగా జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్కి సంబంధించి ముప్పై ప్రశ్నలు, అదేవిధంగా general awareness and current affairs సంబంధించి ఇరవై ప్రశ్నలు ఉంటాయి. టోటల్ మనకు హండ్రెడ్ క్వశ్చన్స్ అనేటివి ఉంటాయి. ఈ ఒక్క క్వశ్చన్కి వన్ మార్క్ అయితే ఉంటుంది మిత్రం. ఇక్కడ చూసుకున్నట్లయితే the examination duration will be one twenty minutes for eligible P W D. మన హ్యాండిక్యాప్ మిత్రులకు మాత్రము నూట ఇరవై నిమిషాలు అయితే ఉంటుంది. సో దాన్ని కూడా గమనించండి. ఇక్కడ ఒకసారి విషయం చూడండి. Negative marks: there will be negative marking. One by third marks shall be deducted each wrong answer were. So దాన్ని తీసేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మనకు ఆ, ఒక మూడు క్వశ్చన్స్ రైట్ అయితే ఒకటైతే ఆ, మూడు క్వశ్చన్స్ రాంగ్ అయితే ఒక మార్క్ అయితే తీసేయడం అయితే జరుగుతుంది మిత్రమా. రెండవది ఇక్కడ చూసుకున్నట్లయితే డెడికేట్ ఈచ్ రాంగ్ ఆన్సర్. ఇక్కడ క్యాస్ట్ వైజ్ కూడా ఆ నెగిటివ్ మార్కింగ్ సంబంధించి పర్సెంటేజ్ ఉంది. So unreserved forty percent, E W S forty percent, O B C non creamy layer వారికి థర్టీ పర్సెంట్, అదేవిధంగా S C thirty, S T thirty percent ప్రకారము వాటిని అయితే marks for eligibility may be relaxed by the two marks for P W candidate in case of shortage of P W candidate against vacancies reserved for them అని ఇచ్చారు. సో ఇక్కడ ఆ, దీనికి సంబంధించినటువంటి ఈ క్వశ్చన్ ప్యాటర్న్కి సంబంధించి అయితే ఈ విధంగా ఉంటుంది మిత్రమా. మీకు ఆర్ఆర్బికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ని చాలా లో కాస్ట్లో ట్వంటీ టు థర్టీ రూపీస్ ఆ మధ్యలో ఉండేటట్టు మీకు దాదాపు ఒక ఫోర్ ల్యాక్స్ క్వశ్చన్స్ తోటి మీకు Zafar Education యాప్లో అందుబాటులో ఉంటుంది ఒక టూ త్రీ డేస్లో. సో అవన్నీ మీరు కావాలి అనుకుంటే ఆ పే చేసి, లో కాస్ట్ ఏదైతే ఉందో దాన్ని పే చేసి మీరు ఆ నాలుగైదు లక్షల క్వశ్చన్స్ మీకు అన్ని ఈ అన్ని సబ్జెక్టులకు సంబంధించి అక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. సో అవన్నీ మీరు రాసుకోవచ్చు మిత్రమా. సో అక్కడ అన్ని కూడా మీకు తక్కువ కాస్ట్కి పెట్టడం అనేది జరుగుతుంది. ఎందుకంటే టెన్త్ తోటి అండ్ ఇంటర్ ఐటీఐ తోటి ఉన్నారు కాబట్టి ఖ- ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే బేసిక్ పే ఎయిటీన్ థౌసండ్ అంటే దాదాపుగా మీకు net payment forty thousand, forty five thousand వరకు మీ యొక్క శాలరీ ఉంటుంది. So central government job salary హెవీగా ఉంటుంది స్టేట్ గవర్నమెంట్ కంటే. కాబట్టి ఎగ్జామ్లో గెట్ ఆన్ కావడం కూడా చాలా ఈజీ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు కంపల్సరీగా ఈ యొక్క నోటిఫికేషన్ యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో కంప్లీట్ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు మీకు నేను ఈవినింగ్ కల్లా మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక ఫిజికల్ ఫిట్నెస్కి వచ్చేసరికి మీకు weight thirty five kgs weight male candidates తీసుకొని హండ్రెడ్ మీటర్స్ టూ మినిట్స్లో వెళ్ళాల్సి ఉంటుంది. అదేవిధంగా female candidate twenty kgs hundred meters ని టూ మినిట్స్లో చేరుకోవాల్సి ఉంటుంది. Should be run for distance thousand meters four minutes fifteen second లో మేల్ క్యాండిడేట్స్ వెళ్ళాలి. అదేవిధంగా should be able to run for distance of thousand meters and five minutes లో ఫైవ్ మినిట్స్ ఫార్టీ సెకండ్లో ఫీమేల్ క్యాండిడేట్స్ అయితే చేరుకోవాల్సి ఉంటుంది థౌసండ్. ఇవి మీకు ఫిజికల్ టెస్ట్గా ఉంటుంది. అదేవిధంగా మెడికల్ టెస్ట్ కూడా ఉంటుంది. రైట్ మిత్రమా, ఇది ఆర్ఆర్బికి సంబంధించిన విషయాలు. సో కంప్లీట్ నేను మళ్ళీ మీకు ఈ నోటిఫికేషన్ ఆల్రెడీ గ్రూప్లో పెట్టాను. నేను మళ్ళీ మీకు ఈవినింగ్ కల్లా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో దీన్ని మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక జూనియర్ లైన్మెన్ ఖాళీ పోస్టులను ఆ అభ్యర్థులనే ఆ అభ్యర్థులతోనే భర్తీ చేయాలని హైకోర్టు చెప్పడం జరిగింది. జూనియర్ లైన్మెన్ పోస్టులకు రెండు వేల పంతొమ్మిదిలో జారీ చేసిన నోటిఫికేషన్ కోర్టు ఉత్తర్వుల మేరకు భర్తీ చేయకుండా ఉంచిన ఖాళీలను న్యాయస్థానాన్ని ఆశ్రయించిన అభ్యర్థులతో భర్తీ చేయాలని హైకోర్టు ఇటీవల ఆదేశాలు జారీ చేసింది. రెండు వేల ఐదు వందల పోస్టుల భర్తీకి సంబంధించిన గతంలో నోటిఫికేషన్ ఇవ్వగా ఐదు శాతం మెరిట్, తొంభై శాతం స్థానికులకు కేటాయించడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో ఇరవై ఐదు పిటిషన్లు దాఖలయ్యాయి. వీటిపై విచారించిన సింగిల్ జడ్జి లైన్మెన్ పోస్టులకు రాష్ట్రపతి ఉత్తర్వులను వర్తింపజేయడం చెల్లదంటూ తీర్పు ఇచ్చారు. నోటిఫికేషన్లో పార్ట్ టూ ట్వంటీ టూ బిలో ఏపీఎస్ఈబి నిబంధనలు కొట్టివేశారు. దీన్ని సవాల్ చేస్తూ ఇరవై ఐదు అప్పీళ్లు దాఖలు చేయగా వీటిపై జస్టిస్ వాళ్ళైతే ఆ, ఆనంద్ కుమార్ షావిలి, జస్టిస్ అలీశెట్టి లక్ష్మీనారాయణతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. సో ఇక్కడ వాదనలు వినిపించారు. లైన్మెన్కి సంబంధించిన స్థానిక పరిస్థితులపై అవగాహన ఉండాలని, జిల్లాలకు చెందిన వారికి ప్రాధాన్యం ఇవ్వ ఇచ్చామని, రాష్ట్రపతి ఉత్తర్వుల వరకు మాకు వర్తించవు, అందుకే వాటిని అమలు చేయలేదు. దరఖాస్తుదారులు తప్పుగా అర్థం చేసుకున్నారు. ఒకే మెరిట్ ఉన్నవారు ఇద్దరు ఉన్నప్పుడు స్థానిక జిల్లా వాసికి ప్రాధాన్యం ఉంటుందని న్యాయమూర్తి తప్పుగా అర్థం చేసుకున్నారు అని పేర్కొన్నారు. ప్రతివాదులైన దరఖాస్తుల తరపు న్యాయవాదులు వాదనలు వినిపిస్తూ రిజర్వేషన్ల ద్వారా పక్క జిల్లా వారికి కూడా అవకాశం లేకుండా పోయిందని సింగిల్ జడ్జి తీర్పు సరైనదని అన్నారు. పిటిషన్లు దాఖలు చేసిన సమయంలో కోర్టుకి వచ్చిన వారి సంఖ్యకు అనుగుణంగా ఖాళీలు ఉంచాలని సింగిల్ జడ్జి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారని చెప్పారు. సో ఇది లైన్మెన్ కి సంబంధించినటువంటి పోస్టుల వివరాలు. నెక్స్ట్ ఇక్కడ స్థానిక రిజర్వేషన్లకు సంబంధించి కసరత్తు. సో ఫిబ్రవరిలోనే ఎన్నికల ప్రక్రియ ఉంటుందని మనకు డైలీ న్యూస్ అయితే వస్తుంది. సో ఈ ఎలక్షన్ కి మీ యొక్క నోటిఫికేషన్ కి ఏమున్నా మీరైతే మీ యొక్క ప్రిపరేషన్ ని కంటిన్యూగా చేస్తూ ఉండండి. సో తప్పకుండా మీకు డిఎస్సి నోటిఫికేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో పోస్టులు కూడా ఎక్కువగా ఉండాలని ఆశిస్తాం. ఇక మన యొక్క టెస్ట్ టెస్ట్ సిరీస్ తీసుకున్నటువంటి మిత్రులు, సో మన యొక్క వీడియోస్ కావచ్చు, టెస్ట్ సిరీస్ వల్ల కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచడం కావచ్చు అభ్యర్థిలో, అదేవిధంగా వారికి ఎగ్జామ్ రాసే టైంలో మన యొక్క way of question framing as it is గా ఎగ్జామ్లో కూడా కనిపించడం కావచ్చు. సో దీనివల్ల ఒక అభ్యర్థికి అనేది కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది పెరుగుతుంది. మనం చేసినటువంటి క్వశ్చన్ యాజ్ it is గా ఎగ్జామ్లో రావడం ద్వారా సో మనకు తెలిసినటువంటి క్వశ్చన్స్ ఉంటే మనం రాని క్వశ్చన్స్ కూడా ఈజీగా ఆన్సర్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఆ యొక్క ఆ లెవెల్ని అభ్యర్థిని తీసుకువెళ్ళడానికి Zafar Education ఎంతో అయితే తోడ్పాటు చేస్తూ ఉంది. సో నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా డిఎస్సి కంపల్సరీగా మీకు అందుబాటులో ఉంటుంది. సో డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో కూడా చాలా మంది అభ్యర్థులకు గైడ్ చేస్తూ చాలా మందికి ఉద్యోగాలు కూడా రావడం జరిగింది. చాలా మంది మనకు చెప్పడం కూడా జరిగింది. సో ఆ విషయాలన్నీ నేను మీకు తొందరలోనే చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక టూ త్రీ డేస్లో మీకు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అయితే అందుబాటులో వస్తుంది మన యొక్క యాప్లో. ఎస్ఏ సంబంధించి S A social, S A physical science and S A మ్యాథమెటిక్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అయితే లాంచ్ చేయబోతున్నాము. సో అవి మీకు తొందరలోనే అందుబాటులోకి అయితే వస్తాయి మిత్రమా. నెక్స్ట్ ఇక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఈ రోజు ఉన్నటువంటి ప్రధాన అప్డేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి మిత్రమా. ఇంకేదున్నా మీరైతే టెన్షన్ పడకుండా హ్యాపీగా చదువుతూ ఉండండి. నేను మీకు ఎప్పటికీ అందుబాటులో ఉంటాను తప్పకుండా. సో మీ యొక్క ప్రిపరేషన్లో Zafar Education support కంపల్సరీగా ఉంటుంది. Thank you, thank you so much.